ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
గుడ్ మార్నింగ్, వందనం, నమస్తే, నమస్కార్. ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన దొరకదు. రండి సార్ రండి, వచ్చి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. 1కి 3, 5కు 15, 10కి 30. ఎన్టీఆర్ కి సింహాద్రి, మహేష్ బాబుకు ఒక్కడు, పవన్ కళ్యాణ్ ఖుషి, మీకంతా ఖుషి ఖుషి. ఇందులో దగా లేదు, మోసం అసలే లేదు. Just time pass. ఒక కాఫీ తాగే టైంలో డబ్బు గెలుచుకొని వెళ్ళొచ్చు సార్. బాగా చూడండి సార్. 4 గళ్ళు, 3 ఇవి. రాజా, రాణి, డైమండ్, ఆర్టిన్. రాజా శివాజీ గణేశన్ గారు, రాణి నాట్య మయూరి పద్మిని, మిగతా 2 డైమండ్, ఆర్టిన్. ఈ గళ్ళలో ఉన్న బొమ్మలే సార్ వీటి మీద ఉన్నాయి, వీటి మీద ఉన్న బొమ్మలే సార్ ఈ గళ్ళల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ 4 బొమ్మలు ఉన్న వీటిని ఈ డబ్బాలో వేసి కడకడకడకడ ఆడించి మూస్తున్నాను సార్. ఇప్పుడు ఏమొచ్చాయో చూడండి సార్. రాజా శివాజీ గణేశన్ గారు, నాట్య మయూరి పద్మిని, ప్రపంచ ప్రేమికుల చిహ్నం ఆర్టిన్. మీ జేబులో ఉన్న 5ో 10ో ఈ గళ్ళలో దేని మీదైనా కాయొచ్చు సార్. బాగా చూడండి సార్. ఒక రాజా, ఒక ఆర్టిన్, ఒక డైమండ్. ఇప్పుడు ఈ గళ్ళలో డబ్బు పెట్టుంటే 5 పెట్టుంటే 10, 10 పెట్టుంటే 20. ఖాళీగా ఉన్న గళ్ళలో డబ్బు పెట్టుంటే అది కంపెనీకి చేరుతుంది సార్.
కంపెనీ అంటే ఏంటి?
కాలే ఈ జానుడు పొట్టు కోసం కాకిలా అరుస్తున్న నేనే సార్ ఈ కంపెనీ.
సరే కాస్తాము, తగులుతుందన్న నమ్మకం ఏంటి?
నమ్మండి సార్, నమ్మకమే సార్ జీవితం. నన్ను నమ్మి చెడ్డ వాళ్ళు ఎవరు లేదు సార్, నమ్మక చెడ్డ వాళ్ళే చాలా మంది ఉన్నారు. రండి సార్, రండి సార్, రండి సార్. కాయ్ రాజా కాయ్. సెంటర్ లో పెడితే చల్ల సార్. 5కు 5, 10, 15 కాసి గెలుచుకోండి సార్. రండి సార్, రండి, కాయండి సార్, కాయండి.
రాజా మీద 10.
రాజా 10, రాజా 10, రాజా 10.
పద్మిని 5 రూపాయలు.
ఆ పద్మిని 5, పద్మిని 5. గళ్ళు ఖాళీగా ఉంచండి సార్. ఖాళీ గళ్ళలో పడితే కంపెనీ చేరుతుంది సార్. దేవుణ్ణి తలుచుకోండి సార్. చూడండి సార్, తీయబోతున్నాను. అదృష్టం మీ వైపు ఉంది సార్. ఒక రాజా, ఒక రాణి. 10 పెట్టిన వాళ్ళకి 20 సార్, 5 పెట్టిన వాళ్ళకి 10. తీసుకోండి, తీసుకోండి, సంతోషంగా తీసుకోండి. 5 10 కాయాలని ఏం లేదు సార్. 50 100 కూడా కాయొచ్చు సార్. 50 కాస్తే 100, 100 కాస్తే 200 సార్. రండి సార్, రండి సార్, రండి సార్. కాయ రాజా, కాయ రాజా, కాయ్. సింగిల్ కాస్తే సింగిల్ రావచ్చు, double, triple.
Excuse me, Padmini 1 rupee.
ఆ ధైర్య సాసే లక్ష్మి అన్నారు సార్. ఆ పద్మినికి తగిలింది సార్. చూసారా సార్? పాప 1 రూపాయి పెట్టావు, 2 రూపాయలు తీసుకో. పప్పర్మెంట్ కొనుక్కొని సంతోషంగా చప్పరిస్తూ తిని పాప.
Shivaji 1 rupee, Padmini 1 rupee.
కాయ్ రాజా, కాయ్ రాజా, కాయ్ సార్, కాయ్ సార్, కాయండి.
శివాజీ మీద 10 రూపాయలు.
జాగ్రత్తగా చూడండి సార్.
డైమండ్ మీద 5.
పద్మిని 5, శివాజీ 10.
పాపం చూసారా సార్, రెండు కళ్ళలోనూ ఒక్కొక్క రూపాయి చొప్పున కాసింది. తీయబోతున్నాను చూడండి సార్. ఆ మళ్ళీ గెలుచుకున్నావు పాప. నువ్వు కాసిన రెండు కళ్ళకే తగిలింది. ఇదిగో 2 రూపాయలకి 4 రూపాయలు తీసుకో.
4 rupees.
పాపలాగా ధైర్యంగా కాయండి సార్, కాసు గెలుచుకోండి సార్. రండి రండి, కాసేవాళ్ళు ముందుకు రండి సార్.
ముందు ఇచ్చినట్టే ఇచ్చి మొత్తం లాగేసుకున్నాడు రా ఎదవా.
రండి సార్, రండి సార్, రండి.
జోదుగాళ్ళ టెక్నికే అది.
తమాషా చూసే వాళ్ళంతా దయచేసి వెళ్ళిపోండి సార్.
హే, దాంతో సీజన్ టికెట్ కొనాలి కదే.
కాయండి సార్, కాయండి సార్, కాయండి సార్. కాయ్ రాజా, కాయ్ రాజా, కాయ్ రాజా, కాయ్. రండి సార్, రండి సార్.
ఆటిని మీద 10.
నువ్వు కాయ్ పాప. పాప కులదైవం ఎవరు?
Bhramaramba.
ఒకసారి దండం పెట్టుకో పాప. పద్మిని మీద 100 రూపాయలు కాసావు. బాగా చూడండి సార్, 100 రూపాయలు సార్, నోట్ సార్. 1 రూపాయి 2 రూపాయలు వద్దు సార్.
ఆ పాపకు మళ్ళీ తగిలింది. నీ భ్రమరాంబ నిన్ను కరుణించింది పాప. 100 రూపాయలు పెట్టావు, 200 చేసుకో.
ఇవ్వు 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 ఇవ్వు.
చూసారా సార్, పాప 100 రూపాయలు పెట్టింది, 200 గెలుచుకుంది. అరే అది మంచి రోటే పాప. అవును, ఏంటి పాప నీకు అదృష్టం ఇలా పట్టుకుంది? ఇలాగే పోతే నా కంపెనీ దివాళా తీస్తుంది పాప.
దానికి నన్నేం చేయమంటావు?
చాలాసేపటి నుంచి కూర్చున్నారు, కాళ్ళు నొప్పెడుతున్నాయి. వెళ్ళేటప్పుడు కాస్త హెల్ప్ చేస్తావా పాప?
అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు నువ్వు కానీ కానీ. 100 పద్మిని, 100 శివాజీ, 100 ఆర్టిన్.
కొట్టేసింది.
అయ్యో,
ఆ నాకు దొంగ దొంగ వచ్చేటుంది పాప. 200 పెట్టింది, 400 గెలుచుకుంది.
డైలీ ఇక్కడికి వస్తారా?
చూసారా?
రేపు మా కాలేజ్కి వస్తారా? ఆడుకుందాం. Thanks.
పట్టుకోరా దాన్ని.
ఎక్కడికి వెళ్తావే?
ఏంటే ఎక్కడికి బయలుదేరావు?
ఇంటికి.
నువ్వు గెలుచుకుని ఇంటికి వెళ్ళిపోతావు, మేము చెప్ప పట్టుకొని వీధుల్లోకి వెళ్ళాలా? కాయ్,
సతీ పాపం రా.
నువ్వు ఊరుకుంటావా? కాయ్, అది కూడా పెట్టు.
సీజన్ టికెట్కి మా నాన్న తిడతాడు.
ఏం చేస్తాడు మీ నాన్న?
పళ్ళ డాక్టర్.
పళ్ళు పీకడానికి కూడా డాక్టరా? పళ్ళు పీకేవాడని చెప్పు. ఎంతమంది పళ్ళు పీకి సంపాదించుంటాడో. ఇప్పుడు నీ పళ్ళు పీకుతాను చూడు. పెట్టో. ఇప్పుడు ఆడిస్తాను చూడు. తగిలిందా? తగలదు, ఎందుకంటే ఆడించడంలో ఉంది.
డబ్బాలో 300 ఉన్నాయి,
కాయ్ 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 కాయ్. భ్రమరాంబా, నీ భ్రమ తొలగిస్తాను చూడు. తగలేదుగా, అంతా కంపెనీకే. ఆ మిగిలిన చిల్లర పెట్టు.
జేబులో ఉన్నాయి చూడు.
తగిలుండదు, చూడాలా? చూసుకో.
ఏ రావే, వెళ్ళిపోదాం.
ఏయ్ చప్పెడు ముక్కు, నీ కనుగుడ్లు పీకేస్తాను. పోవే. దీన్ని ఇలాగే వదిలేద్దామా? చూడ్డానికి తింకర బుచ్చిలా ఉన్నావు, గెలవగానే తెలివిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తావా?
అలా ట్రైన్కి టైం అయిపోతుందన్న, ఛార్జింగ్ 10 రూపాయలు.
పోరా,
అలా తన్ను దరిద్ర పెదవనే.
ఇక ఈ పక్కకే రాకూడదు.
ఏయ్ వాచి వాచి.
వాచా?
వాచ్ they, watch they.
దానెందుకు మళ్ళీ ఆడించడం? అలాగే తీసుకోవచ్చుగా.
నువ్వు నోరు మూసుకుంటావా? గోవిందా గోవిందా. ఆ మెళ్ళోది చెవులో విత్తి తీయవా?
తీను.
రే తాడు తీసుకురారా, దీన్ని చెట్టు కట్టేసి తోలు ఒలిచేద్దాం.
వద్దు.
<laughs> ఆ గాజులు తీసిపెట్టు. <laughs> పెట్టు. చూడు, అన్నీ అయిపోయాయి. ఆ బ్యాగ్లో ఏమున్నాయి?
బ్యాగ్లో ఏముంటాయి? పుస్తకాలు. ఎందుకు ఆ పిల్ల ఉసురు పోసుకుంటారు?
అయ్యయ్యయ్యయ్యా, ఇది తీసుకురావద్దంటే విన్నావా? ప్రశాంతంగా మన పని చేసుకుని ఇస్తున్నాడా? ఊరికే నస.
ఏ తారు డబ్బా, ఇది అరుగుతుందా మనకి?
నాకు అరుగుతుందాయా?
సరే బాబు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
ఏయ్ నువ్వు ఊరుకో. సరే, చివరిసారిగా ఒక్క ఛాన్స్ ఇస్తున్నాను. ఆ బ్యాగ్ పెట్టి ఆడు చూడు. నువ్వు ఒకే ఒక్కసారి గెలిస్తే చాలు, అన్నీ తిరిగిచ్చేస్తాను. మొత్తం తీసుకో. ఇదిగో నీ వాచ్, నీ డబ్బులు. ఒక్కసారి గెలిస్తే చాలు. ఇదిగో కావాలంటే నువ్వే ఆడు.
ఏంట్రా ఇది?
వదిలేరా. కానీ
నువ్వు ఆడమ్మా, నీ మంచి మనసుకి నువ్వే గెలుస్తావు.
ఆయన చెప్పాడుగా, ఆలస్యం ఎందుకు? ఏ గళ్ళ కాస్తున్నావు?
పద్మిని.
ఆ కాసుకో.
భ్రమరాంబా.
అయ్యో.
అమ్మా.
అయ్యో మంజు, అందరూ చూస్తున్నారే నీకు. ఏమైంది నీకు? ఊరుకోవే.